సుపరిపాలనకు ఏడాది సందర్భంగా జిల్లా పరిషత్ కార్యాలయంలో విజయోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ ఆధ్వర్యంలో విశేష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ స్థాపకులు దివంగత మహానటుడు డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ కె భీమేశ్వర్, జిల్లా పరిషత్ కార్యాలయ సిబ్బంది పాల్గొని కేక్ కట్ చేయడం ద్వారా ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో పరిపాలనలో నూతన ఒరవడి ఏర్పరిచిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వాన్ని కొనియాడారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మా జడ్పీ క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేసుకొని ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పిస్తూ మేము ఇక్కడ అందరూ కూడా ఎంతో సంతోషంగా కేక్ కట్ చేసుకున్నాము. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వచ్చిన సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేసుకుని ఎంతో ఆనందంగా ఉన్నాము. కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్పిన హామీలన్నీ కూడా ఈరోజు నెరవేర్చుకుంటున్నారు. మనం చూస్తే పెన్షన్ 4000 ఇస్తానని చెప్పారు. 4000 ఆయన వచ్చిన తక్షణమే 4000 ఇవ్వడము, వికలాంగులకి 6000. పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీలకి బలోపేతంగా ఉండే పంచాయతీలన్నీ కూడా ఈరోజు అభివృద్ధిలో నడుస్తూ ఉన్నాయి. ప్రతి గ్రామం కూడా ఈరోజు అభివృద్ధిలో వెళ్తూ ఉంది. గతంలో చూస్తే ఈది లైట్లు వేయడానికి కూడా ఒక పైసా కూడా ఉండేది కాదు. అలాంటి పరిస్థితి నుండి ఈరోజు పంచాయతీలో 1 లక్ష రూపాయలు పైగా ఈరోజు నిలవ ఉండేటట్టు చూసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో విజయవంతంగా చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వము ఈ 4 ఏళ్ళు కూడా ఇంకా సమర్థవంతంగా పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.